ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే సిబ్బంది ఎలాంటి పొరపాట్లు చేయకుండా మద్యం విక్రయించాలని జిల్లా ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి జాయింట్ డైరెక్టర్ చంద్రనాయక్ అన్నారు. పీలేరులోని ప్రభుత్వ మద్యం దుకాణాలను మంగళవారం ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు తనిఖీ చేశారు. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో పనిచేసే సిబ్బంది ప్రతిరోజు స్టాకును సరిచూసుకుంటూ నిల్వలను నిశితంగా పరిశీలించాలని, ఎలాంటి పొరపాట్లు చేయరాదని అన్నారు. ఈ తనిఖీలలో ఆయన వెంట deputy tahsildar Jayasimha, excise sub inspector Ramakrishna Sastry, police sub inspector Gayatri, GST అధికారి హేమంత్ కుమార్ పాల్గొన్నారు.